రండి, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి వేయబడుట వానికి మేలు. మళ్ళీ చదువుతున్నాను. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి వేయబడుట వానికి మేలు. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ, అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ. కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవగాను అంగహీనుడవగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రమయ్యా. దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈవేళ కూడా మేమంతా మరి కలిసి నిన్ను ఆరాధించుకోవడానికి, స్తుతించుకోవడానికి, మహింపరచుకోవడానికి, ధ్యానించుకోవడానికి ఈవేళ కూడా మాకు అవకాశం ఇచ్చిన విధానం కొరకై స్తోత్రాలు. కొన్ని దినాలుగా ఆయా ప్రాంతాలు సందర్శించి నా ప్రభా, ఇదిగో తిరుగు ప్రయాణంలో ఉన్న నీ దాసుని నీ బిడ్డలకు అందుబాటులోకి తెచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. నాయన, నీ బిడ్డలతో నాతో మాట్లాడు. ఉపదేశాన్ని అడ్డగింపజూసే సైతాను దురాత్మ అంధకార క్రియలన్నీ యేసునామములో లయపరుస్తున్నా. నీ కృపా కాపుదల ప్రసాదించి నీ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచి నాతో మాతో మాట్లాడమని, అలాగూ చేసినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రశస్త నామంలో ప్రార్థించి విశ్వాసమును బట్టి విషయాలు స్వతంత్రించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో యేసు ప్రభు వారు తన శిష్యులకి ఒక పాఠాన్ని నేర్పుతూ ఆ సందర్భంలో ఈ విషయాన్ని మాట్లాడాడు. ఎవరు గొప్ప, మనలో ఎవరు గొప్ప, పరలోక రాజ్యంలో ఎవరు గొప్ప అనేటువంటి ఒక వివాదం వాళ్ళలో వచ్చినప్పుడు ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వాళ్ళ మధ్యలో నిలవబెట్టి, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడు. వాళ్ళ గొడవ ఏంటంటే అసలు పరలోక రాజ్యంలో ఎవడు గొప్ప, మనలో ఎవరు గొప్ప అని గొప్పల గురించినటువంటి తిప్పలు వాళ్ళు పడతా ఉంటే ఆయన అంటాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు అయితేనే గాని అసలు మీకు పరలోక రాజ్యంలో ఎంట్రన్స్ ఉండదు. మీరు పరలోక రాజ్యంలో గొప్ప తక్కువ సంగతి పక్కన పెట్టండి, అసలు మీరు అందులోకి ఎంటర్ అవ్వాలంటే మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు కావాలని ప్రభు వాళ్ళకి షాక్ ఇచ్చాడు. రెండవది, చిన్న బిడ్డలాగా తను తాను తగ్గించుకున్నవాడు ఎవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అన్నాడు. మొట్టమొదటిది పరలోక రాజ్య ప్రవేశానికి కావాల్సిన అర్హత ఏంటి? రెండవది, పరలోక రాజ్యంలో గొప్పవాడుగా ఒకడు ఉండాలంటే వాడికి ఉండాల్సిన అర్హత ఏంటి? ఈ రెండు అక్కడ ప్రభు వివరించాడు. మొట్టమొదటిది ఏంటంటే అసలు ఒకడు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే అతడు మార్పు నొంది బిడ్డ వంటి వాడు కావాలి. మార్పు నొంది బిడ్డ వంటి వాడై, ఒక చిన్న బిడ్డ పెద్దలు చెప్పిన మాటకి ఎలాగైతే విధేయత చూపుతుందో లేదా విధేయత చూపుతాడో, విశ్వాసం ఉంచుతాడో, అలాగున్న దేవుని రాజ్యమును గురించి ప్రకటించినప్పుడు దాన్ని విని చిన్న బిడ్డలాగా ముందు దాన్ని అంగీకరించి ఆయన చెప్పినటువంటి విశ్వాస సంబంధమైన క్రియ చేయాలి. ఇది మొదటి అర్హత. రెండవది, అలాగున సంఘములోనికి ప్రవేశించి విశ్వాసము ద్వారా మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తిస్మం పొంది, విశ్వాస సంబంధమైన క్రియను రుజువు చేసుకొని సంఘములోనికి చేర్చబడ్డవాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనిపించుకోవాలి, గొప్ప స్థానానికి వెళ్ళాలంటే ఇక్కడ తగ్గించుకోవాలని చెప్పాడు. తన్ను తాను తగ్గించుకునేవాడు పరలోక రాజ్యంలోనే కాదు, భూమి మీద కూడా తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. తగ్గింపు యొక్క విశిష్టత గురించి ప్రభువారు అక్కడ మాట్లాడాడు. ఇది అక్కడ పద్దెనిమిదో అధ్యాయం ప్రారంభంలో కనపడ్డటువంటి సంగతి. అయితే తర్వాత ఆయన మాట్లాడుతూ కొన్ని విషయాలు ప్రస్తావించాడు. అవి నేను ఇందాక మీకు ఆ రిఫరెన్స్ దాన్ని చదివాను. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగట్రాయి కట్టబడిన వాడే మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబట్ట వానికి మేలు. ఎందుకంటే అభ్యంతరపరిచేవాడు ఖచ్చితంగా ఉగ్రత పాలవుతాడు. వాడు అగ్ని సముద్రంలో పడతాడు. వాడు ఆ సముద్రంలో పడి యుగ యుగాలు నిత్యాగ్నిలో వేదన పట్టం కంటే వాడు నీళ్లతో ఉన్న సముద్రంలో పట్టడం వాడికి చాలా ఉత్తమం.
ఎందుకంటే రెండు సముద్రాల్లోనే అగ్ని సముద్రం ఉంది, నరకం అగ్ని, అగ్ని సముద్రం. భూమి మీద మనకు తెలిసిన సముద్రాలు ఉన్నాయి. నరకాగ్నిని మనం పోల్చుకోవాలంటే భూమి మీద సముద్రాన్ని చూస్తే చాలు. సముద్రాన్ని ఈదగలమా? ఈదలేం. అలాగే నరకం కూడా అగ్నితో ఉన్న సముద్రం, అందులో పడ్డవాడి గతి కూడా అంతే. ప్రభు అంటాడు, ఈ చిన్నవాళ్లలో ఎవరినైనా సరే అభ్యంతరపరిస్తే వాడు మామూలుగా కూడా కాదు, మెడకు పెద్ద తిరగట్రాయి కట్టుకొని మిక్కిలి లోతైన సముద్రంలో ముంచి వేయబడ్డవానికి మేలు. ఎందుకంటే దేవుని ఉగ్రత, దేవుని కోపం అంత ప్రచండంగా వస్తుంది వాని మీదకి. ఎవరి మీదకంటే ఆయన బిడ్డల్ని అభ్యంతరపరిచిన వారి మీదకి వస్తుంది. ఈ చిన్నవారు అన్నాడు. ఇక్కడ చిన్నవారు అన్నదానిలో పైన చెప్పినటువంటి రెండు క్వాలిటీస్ కలిగినటువంటి వారు. పైన ఒక చిన్న బిడ్డను చూపించి ఆ చిన్న బిడ్డను గురించి ఆయన మాట్లాడుతూ ఒకటేమన్నాడు, చిన్న బిడ్డ వలె మార్పు నొందాలి, విశ్వసించాలి, రక్షణానుభవంలోనికి రావాలి. చిన్న బిడ్డ మనం ఏది చెప్తే అది చేస్తాడు, లాజిక్లు వాడు. చిన్న పాపం చూడండి, బూచోడు వస్తాడమ్మా నువ్వు తినకపోతే అంటే పాపం ఆ బుడ్డ తింటది. చిన్న బిడ్డను చూడండి మీరు, అరే తినకపోతే బూచోడు వస్తాడు అంటే ఆ బూచోడు ఎట్టుంటాడు కూడా వీడికి తెలియదు. వస్తాడు వామ్మో నిన్ను పట్టుకుపోతాడంటే వాడు తింటాడు. అలాగున తల్లిదండ్రులు ఏది చెబితే అది సందేహం లేకుండా విశ్వసించగలుగుతారు పసిబిడ్డలు. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని అన్నాడు. వాస్తవంగా పెద్దలకి పిల్లలకి తేడా ఏంటంటే, చిన్న పిల్లలేమో లాజిక్ వెతకరు, పెద్దలుగా మనమేమో అన్ని లాజిక్ ప్రకారం వెతుకుతాం. బూచోడు వస్తాడు అని పెద్దోడికి చెప్పి నమ్మించగలమా? పెద్దోడు బూచోడా? బూచోడు ఎందుకు వస్తాడు? బూచోడు ఎట్లుంటాడు? ఆయన నా తిండికి బూచోడికి అసలు సంబంధం ఏంది? ఆయన బూచోడు ఏ పర్సనాలిటీతో ఉంటాడు? ఆయన నువ్వు పిలిస్తే బూచోడు రావటం ఏంటి? ఇలాగ బోల్డ్ అని ప్రశ్నలు ఉంటాయి. లాజిక్. చిన్నోడికి ప్రశ్నలు ఏమి ఉండవు. చిన్నోడు నమ్మేస్తాడు, బూచోడు వస్తాడు అంటే వాడు టప్పి టప్పి తినేస్తాడు. ఇక్కడ మనల్ని మార్పు చెందమంటున్నాడు. ఏంటంటే లాజికల్ గా ఆలోచించడం మంచిదే కానీ నేను చెప్పిన కొన్ని విషయాలను విశ్వసించే విషయంలో మాత్రం మీరు లాజిక్లు వెతకొద్దు. నేను చెప్పింది చెప్పినట్టు మీరు నమ్మాలంతే. నేను విశ్వసించమన్నాను, విశ్వసించండి. తర్వాత మీకు అర్థమైంది, తర్వాత అర్థమైంది, నేను మీకు మొత్తం క్లారిటీ ఇస్తా. ముందైతే నమ్మండి. తల్లిదండ్రి మాట పిల్లలు ఎలాగూ నమ్ముతారో నా మాట నమ్మే విషయంలో మీరు బిడ్డల్లాగా ఉండాలి. నా కన్న బిడ్డల్లాగా మీరు విధేయత చూపాలి. మార్పు చెందమంటున్నాడు. అంటే దేవుణ్ణి విశ్వసించే విషయంలో, దేవుడు చెప్పిన మాటల్ని గౌరవించే విషయంలో పసిబిడ్డలాగా మీరు మార్పు చెందాలి.
దేవుడు దిద్దుకోమన్న విషయాల్లో పసిబిడ్డలా విధేయత చూపి దిద్దుకోవాలి. దేవుడు నమ్మమన్న విషయాలను కూడా పసిబిడ్డలాగా నమ్మాలి మనం. అంతేగాని మనం ఏదో మేధావుల్లాగా, ఆ అన్నీ తెలిసిన అనంత జ్ఞానుల్లాగా మన లాజిక్స్ ను వెతికి ప్రతిదీ లాజికల్ గా థింక్ చేసి దేవుణ్ణి కూడా ఆ లాజికల్ గా ఆలోచించడానికి మనం ట్రై చేయొద్దు. ఎందుకంటే నీకు తార్కికంగా లాజికల్ గా అర్థమయ్యే కొన్ని విషయాలు, కొన్ని నీ లాజిక్ అందవు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఒక చిన్న కణము లాంటి పర్సనాలిటీలో చాలా మందిని దేవుడు పొందుపరిచాడు. ఒక చిన్న కణంలో చాలా మంది వ్యక్తుల్ని పొందుపరిచాడు. ఫర్ ఎగ్జాంపుల్, అబ్రహాములో ఇస్సాకు ఒక కణ రూపంలో ఉన్నాడు, ఇసాకులో యాకోబు ఇంకో కణ రూపంలో ఉన్నాడు, యాకోబులో లేవి మరొక కణ రూపంలో ఉంది. అసలు అది అది మనం ఊహించడానికి కూడా అర్థం కాదు మనకి. అది ఏ లాజిక్ తో సెట్ చేశాడు, ఏ లాజిక్ ప్రకారం అలా ఎమిడ్చాడు, అది ఎలా సాధ్యమైంది అంటే నీకు తెలిసి సాధ్యం కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఒక రాత్రి తెల్లవారేసరికి నీళ్లు రెండు పాయలుగా విభజించబడ్డాయి. లాజికల్ గా ఆలోచిస్తే అది ఎలా సాధ్యమవుతుంది? కానీ దేవుడు చేయగలిగాడు. ఈ విధంగా ఒక బండ నీళ్ళు ఇచ్చింది. ఇది ఎలా సాధ్యమైంది? నీళ్ళేమో ఒక దశలోనేమో బండలా నిలిచాయి, ఒక చోట చూస్తేనేమో బండ నీళ్ళు ఇచ్చింది. అలాగే చచ్చిపోయిన వాళ్ళు బ్రతకటం, ఆయన పలికింది పలికినట్టు జరగటం, ప్రతిదీ దేవుని కార్యాలన్నీ నువ్వు లాజికల్ గా ఆలోచించడానికి నీకు దొరకదు, అందదు. కాబట్టి దేవుడు చెప్పింది నమ్మటమే మనం. ఇది ఎలా జరిగింది, అది ఎలా జరిగిందంటే రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు ప్రతిదీ క్లారిటీ ఇస్తా. వరల్డ్ అంతా ఉంది దేవుని దగ్గర ఆ విషయం. నేను చెబుతున్నా, నిత్యత్వం అంతా మనం తెలుసుకున్నా కూడా, నిత్యత్వం అంతా అంటే ఇంకా అంతం లేని కాలం అది. అంతా నిత్యత్వం అంతా ఎంత ఉన్నా సరే అంతా తెలుసుకున్నా కూడా దేవుడు పూర్తిగా మనకు దొరకడు. అనంత జ్ఞాని. నిత్య జీవం అంటే అంతం లేనిది, దేవుడు అంటే కూడా అంతము లేని జ్ఞాన ఖని, జ్ఞానాల గని, అది దేవుడు. దేవుడి గురించినటువంటి విషయం ఏదన్నా అర్థమైంది అంటే ఆయన చెప్తేనే మనకు అర్థమైంది తప్ప, ఆయన మనకు బయలుపరిస్తే అర్థమైంది తప్ప, పూర్తిగా దేవుడు నాకు దొరికేశాడు, నా జేబులో పెట్టేసుకున్నాను అని ఓవర్ యాక్షన్ చేయటం ఎవ్వరికి కూడా తగదు, సబబు కాదు, మంచిది కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా విషయాల్లో నీ లాజిక్ అందవు దేవుడి కార్యాలు. నేను అసలు ఆయన గురించి కొన్నిసార్లు ఆలోచించి నాకు బుర్ర వేడెక్కి ఆలోచనే పక్కన పెడతా, ఎందుకంటే అది అంతు చిక్కని విషయాలు. కాబట్టి ఇక్కడ మీరు అందరూ గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఏదన్నా చెప్పాడు. సహోదరులు భక్త సింగ్ గారు ఒక మాట అన్నారట ఒక నాస్తికుడితో. ఆ నాస్తికుడు అన్నట, ఏం బైబిలాయా మీ బైబిలు, ఏందో యోనానంట తిమింగలం మింగిందంట, మూడు రోజులు కడుపులో ఉంచుకుందంట, తర్వాత తీసుకెళ్లి కక్కిందంట, ఆ ఏం కథలాయా మీ కథ, ఎవరికి చెప్తారు మీరు అన్నట్టు ఒక నాస్తికుడు భక్త సింగ్ గారు. తిమింగలం అంటే మహామత్స్యం, పెద్ద చేప, చేప అంత చిన్నది లేదు, చేప అంత పెద్దది లేదు అంటారు సహజంగా పెద్దోడు. మహామత్స్యము అంటే అతిపెద్ద చేప, లోపల ఎంత ఉంటుందో విస్తీర్ణం మనకు అంతు చిక్కదు, అంత పెద్ద చేప అది. మన నోరు ఎంత ఉంటుందంటే ఇంత. భక్త సింగ్ గారు ఏమన్నారు తెలుసా? యోనా అనే భక్తుణ్ణి చేప మింగిందంటే నువ్వు నమ్మలేకపోతున్నావు, తిమింగలం మింగిందంటే. కానీ నా దేవుడు చెప్తే యోనా తన చిన్న నోటితో అంత పెద్ద తిమింగలాన్ని మింగాడు అన్నా కూడా నేను నమ్ముతా అన్నట్ట. ఇప్పుడు చేప యోనాను మింగింది, ఒక తిమింగలం మనిషిని మింగిందంటే లాజికల్ గా ఆలోచించినా మనకు అర్థమైపోయింది తిమింగలం పర్సనాలిటీ పెద్దది, ఒక యోనాను కాదు, అలాంటి వాళ్ళని పది మందిని, ఇరవై మందిని, ముప్పై మందిని, నలభై మందిని, దాని పర్సనాలిటీని బట్టి వంద మందిని కూడా మింగగలిగిద్ది. పెద్ద దానికి తర్కం అవసరంలా, కొంచెం చిన్న లాజిక్ అర్థమైపోయింది. దాని పర్సనాలిటీ పెద్దది, దాని నోరు పెద్దది, మన ఇంటి ద్వారానికి మించిన నోరు దాన్ని. లాజికల్ గా ఆలోచించినా అది పెద్ద సందేహించాల్సిన విషయం కాదు. అయినా నువ్వు నమ్మనన్నావు, కానీ నేను ఎలా నమ్ముతానో తెలుసా? అంత పెద్ద హెవీ పర్సనాలిటీ ఉన్నటువంటి తిమింగలాన్ని తన చిన్న నోటితో యోనా మింగాడు అని దేవుడు చెప్తే నేను ఓకే దేవా అని నమ్ముతాను. ఎందుకంటే నా దేవునికి సమస్తము సాధ్యమే, నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు అని భక్త సింగ్ గారు జవాబిచ్చారు. ఇట్లా ఇలా కొన్ని విషయాలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది వితండవాదం చేసినాయి, లాజికల్ గా ఆ ఆలోచించిన విషయాలు, దానికి మనోళ్ళు ఇచ్చిన సమాధానం. ఒక ఒక టీచర్ తన పిల్లలకి ఇలా చెప్తా ఉన్నాడు, అరే బైబిల్ ఒక కట్టు కదా, బైబిల్లో ఉన్న విషయాలన్నీ ఫేక్ రానాయన, అన్ని నమ్మశక్యం కానివి. ఎర్ర సముద్రంలో గుండా దాటిపోయారు, నీళ్లు రెండు పాయలు అయిపోయినాయి, ఆ ఇస్రాయేలీలు దేవుడు ఎర్ర సముద్రం పాయలు చేసి దాటించాడు అని వాళ్ళు కథ రాసుకున్నారు బైబిల్లో, నిర్గమకాండం అనే పుస్తకంలో. అదంతా ట్రాష్ రా, ఎర్ర సముద్రం అంటే పేరుకే సముద్రం కానీ దాని నీళ్లు గిలకల్లోతే ఉంటాయిరా, గిలకల్లోతున్న నీళ్ళలో ఎవడైనా దాటిపోతాడు, అదేదో పెద్ద గొప్పగా అదేదో దేవుడు చేసి వాళ్ళ దేవుడు చేసినట్టుగా దాన్ని ఏదో పెద్ద ఇదిగా చేసి వీళ్ళు మాట్లాడుతా ఉన్నారని తన స్టూడెంట్స్ కి ఒక టీచర్ నేర్పుతా ఉన్నాడు. అప్పుడు అందులో చిన్నోళ్ళు లేచాడు, సార్ నిజంగా దేవుడు గొప్పోడు సార్ అన్నాడు. ఏం గొప్పోడు రా అంటే, నిజంగా సార్, నిజంగా బైబిల్లో చెప్పినటువంటి విషయాలు చాలా గొప్పవి సార్, గొప్ప దేవుడు సార్ అన్నాడు.
ఏం గొప్ప దేవుడు రా, గిలకలు నీళ్ళలో గుండా అవతల దాటించడం గొప్పతనమా, ఆపరా అని అంట. లేదు సార్, గిలకలోతు నీళ్లు ఎర్ర సముద్రంలో ఉంటే అంత మించి ఉండవు అన్నావు కదా. నిజంగా గిలకల లోతు నీళ్ళల్లో గుండా మనుషులు వెళ్ళటం మామూలు విషయంలే, కానీ ఆ గిలకల లోతు నీళ్లలో ఫరోని, రథాలని, అశ్వాలని, గుర్రాలని, సైన్యాన్ని ముంచి చంపేశాడు చూడండి. బా నిజంగా అది వండర్ సార్ అన్నాడు. నిజమేగా మరి, గిలకలోతు నీళ్ళల్లో వాళ్ళు దాటిపోతారు ఓకే, మరి ఫరో రథాలు, అశ్వాలు, గుర్రాలు, సైన్యాలు మొత్తం ఎట్లా మునిగిపోయారు? అది ఎలా సాధ్యమైంది? కాబట్టి ఎట్లనన్నా కానీ బైబుల్ని ఇది చేయాలి, ఆ లాజికల్ గా తర్కించి ఇది చేయాలంటే దేవుని సంగతులు నీకు కొన్ని లాజిక్ అందుతాయి, కొన్ని లాజిక్ అందవు. లాజిక్ అందినవి అందనివి అన్నిటినీ అన్నిటినీ లక్ష్య పెట్టకుండా పసిబిడ్డలాగా దేవుని యందు విశ్వాసం ఉంచటం. ఎందుకంటే దేవునికి సమస్తము సాధ్యమే అని నమ్మి పసిబిడ్డలాగా దేవుని విశ్వసించటం అనేది దేవునికి ఇష్టమైనది, దేవునికి ఇష్టమైనది. నీకు కొన్ని అర్థం కాకపోతే అడుగు చెప్తాడు దేవుడు, అంతేకాని ప్రతిదీ లాజికల్ కోణంలో మనం వెతకడానికి లేదు. ఎందుకంటే కొన్ని నీ లాజిక్ అందుతాయి, కొన్ని నీ లాజిక్ అందవు. నీకు కొన్ని అర్థమవుతాయి దేవుడు చెప్తే, కొన్ని అర్థం కావు. ఉదాహరణకి ఒక కణంలో ఇంతమంది వ్యక్తులను ఎలా ఫిట్ చేశాడు అనేది, ఎట్లా సెట్ చేశాడు అనేది నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థం అయిద్దా? మీరు ఆలోచించగలరా? మరి ఎట్లా మరి మెల్కీసెదెకుకి దే అబ్రహాము దశమాంశములు ఇచ్చినప్పుడు లేవి తన పితరుని గర్భంలో ఉండిందని హెబ్రీ పత్రికలో రాయబడి ఉంది, ఏడులో, హెబ్రీ ఏడులో ఉంది. మరి అబ్రహాములో లేవి ఎట్లా ఉన్నాడు? ఇసాకే పుట్టలా, ఇసాక్ యాకోబు పుట్టలా, మరి లేవి ఎలా ఉన్నాడు? కానీ ఉన్నాడని చెప్పి హెబ్రీ పత్రిక ఏడు చెప్తుంది. ఆలోచిస్తే నాకు అర్థం కాలేదు ఎలా సాధ్యం అంటే, నేను ఎరిగి నా పరిశీలనలో ఏ సైంటిస్టు, ఏ శాస్త్రవేత్త కూడా దాన్ని చూపించలేడు, చెప్పలేడు కూడా. మొన్న మా బ్రదరు అమెరికాలో ఉంటాడు, బ్రదర్ అజయ్, సేవకుడు ఆయన కూడా. ఆయన ఒక శాస్త్రవేత్త, ఆయన ప్రొఫెసర్. ఆయన ఆయన మన చెప్తున్నాడు, మన శరీరం అంతా కూడా చిన్న చిన్న కణాలతో నిర్మితమైంది. ఒక కణంలో ఒక డిఎన్ఏ యొక్క పర్సనాలిటీ సుమారు రెండు మీటర్లు వచ్చిందంట. ఒక కణంలో, మన బాడీలో ఉన్నటువంటి ఒక సెల్లో ఒక కణంలో ఉన్న డిఎన్ఏ పర్సనాలిటీ రెండు మీటర్లు వచ్చిందట. టోటల్ గా మన శరీరం మొత్తంలో ఉన్న కణాలన్నిటినీ వరుసలో పేర్చి అందులో ఉన్నటువంటి డిఎన్ఏ మొత్తాన్ని కూడా ప్రతి కణంలో రెండు మీటర్ల డిఎన్ఏని కానీ మనం కానీ ఓపెన్ చేయగలిగితే, మొత్తాన్ని లింక్ చేయగలిగితే సౌర కుటుంబాన్ని చుట్టూ రావచ్చంట.
సౌర కుటుంబాన్ని చుట్టూ రావచ్చు. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది మీకు? ఇప్పుడు ఈ చెయ్యి ఉందండి, నా చెయ్యి ఉంది, ఇదంతా కణాల నిర్మాణం. చిన్న చిన్న అణువు పరమాణువులతో కణాలు ఉంటాయి. ఆ కణాల నిర్మితం ఈ హ్యూమన్ బాడీ. ఇప్పుడు ఈ కణాలన్నీ అట్లా ఒకదాంతో ఒకటి అతుకబడి ఉన్నందున మనం ఎలా ఉన్నాం. చనిపోయినప్పుడు ఏం జరిగింది? ఈ కణాలన్నీ విచ్ఛిన్నం అయిపోతాయి. అప్పుడు మన రూపం మనం కోల్పోతాం. డెడ్ బాడీని మీరు చూడండి, డెడ్ బాడీని మీరు చూడండి, చిన్న చిన్న కణాలుగా ఉన్నటువంటి హ్యూమన్ బాడీ శరీరంలో ప్రాణ జీవాత్మ పోయినప్పుడు మొత్తం చిన్న చిన్న కణాలుగా మళ్ళీ విచ్ఛిన్నం అయిపోతా ఉంటుంది. నేను అంటుంది అదే అనమాట. ఒక చిన్న కణం, కణం అంటే నీ కంటికి కూడా కనపడదు, అంత చిన్నది ఒక కణం. అలాంటి అనేక కణాల నిర్మితం మనిషి శరీరం. ఈ కణాల్లో ఉన్నటువంటి డిఎన్ఏ ఏదైతే ఉందో ఆ డిఎన్ఏలో రెండు మీటర్ల ఆ డిఎన్ఏలో ఉన్నటువంటి కణంలో డిఎన్ఏ దాని యొక్క ఆ విస్తీర్ణం రెండు మీటర్లు లెక్కేసుకుంటే దాన్ని మొత్తాన్ని ఈ కణాల్లో ఉన్న డిఎన్ఏ మొత్తాన్ని ఒకదాని కూడా ఒకదాని కూడా జాయిన్ చేసుకుంటూ పోతే సౌర కుటుంబాన్ని చుట్టూ రావచ్చు. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. అంటే అంత మ్యాటర్ ఉంది మన బాడీలో. ఎలా దీన్ని డిజైన్ చేశాడు, ఎలా ఇది సెట్ చేశాడు, ఇది ఎలా, ఈ విశ్వం ఎలా ఆరంభమైంది, ఈ సృష్టిని ఎలా చేశాడు, ఈ నిర్ణీత కక్షల్లో ఈ గ్రహాలు నక్షత్రాలు ఇవన్నీ ఈ భ్రమణాలు ఎలా జరుగుతున్నాయి, ఏ దేని హద్దు అది దాటకుండా నిర్ణీత కక్షల్లో ఎట్లా తిరుగుతున్నాయి, ఇదంతా కొన్ని లాజిక్ అందుతాయి, కొన్ని లాజిక్ అందవు. మనం గుర్తించాల్సింది ఏంటంటే నీకు లాజిక్ అందిన వాటిని బట్టి దేవుడని, అందని వాటిని బట్టి దేవుడు లేడు అనుకోకూడదు. అందినా అందకపోయినా దేవుడు ఉన్నాడు, దేవుడే సమస్తాన్ని జరిగిస్తున్నాడు. ఆరంభం దేవుడే, దీని ముగింపు కూడా దేవుడే. కాబట్టి దేవుడు ఏదైనా చేయగలడు అని మనం విశ్వసించాలి. తన పసిబిడ్డని మీరు కానీ గమనించినట్లయితే తల్లిదండ్రులు ఎంతగా నమ్ముతాడో బిడ్డ, మనం కూడా దేవుణ్ణి అలా నమ్మాలి. ఇది ఎలా డాడీ అంటాడు, అది ఎలాగో తర్వాత చెప్తాలేరా అంటాడు తండ్రి. ఓకే డాడీ అనేస్తాడు, అంతేగాని నువ్వు చెప్తేనే నేను నమ్ముతా, లేకపోతే నమ్మనని కూర్చోడు. అట్లాగే మనం మార్పు చెందాల్సిన విషయాలు ఏంటంటే, దేవుడు నీకు అర్థమైనా అర్థం కాకపోయినా దేవుడు సమస్తము కూడా న్యాయబద్ధంగా నీతిమంతంగా జరిగిస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాడు. ఆయన మాట వినాలి నేను, ఆయన చెప్పిన ప్రకారం నేను అడుగులేయాలి అనే విషయంలో మనం మార్పు చెందాలి.
లాజిక్లు పిచ్చి తర్కాలు పక్కన పెట్టి పసిబిడ్డలాగా దేవుణ్ణి నమ్మాలి. ఇది మొదటిది, చిన్నవారి యొక్క లక్షణాల్లో మొదటిది. ఈ రెండు మాటలు కూడా ఒక చిన్న బిడ్డ నిలబెట్టి యేసయ్య చెప్పాడు. ఇక రెండవది తగ్గించుకొనడం. ఒకటి విశ్వసించటంలో మనం మార్పు చెందాలి. లాజిక్లు తర్కాలు వెతుక్కోకూడదు. ప్రభు చెప్పాడు అంతే. ఇదిగో మీ పాపము ఒప్పుకొని మారు మనసు పొందండి, మీ కొరకు నేను ప్రాణం ఇచ్చాను, నా యందు విశ్వాసం ఉంచి వాడు పాపాలన్నిటిని కూడా నా మీదకి తీసుకుంటాను, నా రక్తం ద్వారా ప్రాయశ్చిత్తం చేస్తాను, మీరు నన్ను నమ్మితే ఈ పని చేయండి అని దేవుడు చెప్పాడు. అట్లా ఎట్లా పోతాయి? ఆయన మా పాపాలు నీ మీదకి ఎలా వస్తాయి? ఆయన ఎట్లా నువ్వు తీసేస్తావు? ఈ ఈ బోల్డ్ లాజిక్లు ఎత్తకూడదు. నువ్వు చెప్పింది చేయరా అంటాడు ఆయన. అట్లా ఎట్లా అన్నావు అనుకో, సరే సావు అంటాడు, సరే అనుభవించు నీ కర్మ అంటాడు. ఇప్పుడు లాజిక్ కాదు, నేను నీకు ప్రత్యామ్నాయం చూపించాను, విడుదల పొందే మార్గం నేను నీకు చూపించాను, నోరు మూసుకొని చెప్పింది చేయ. పసిబిడ్డలాగా ఇదిగో ఈరోజు లైవ్ లో ఉన్నోళ్ళు, జూమ్ లో ఉన్నోళ్ళు, అక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ పసిబిడ్డలాగా నమ్మారు కనుక ధన్యులయ్యారు. నమ్మని వాళ్ళంతా అన్యులై అలాగనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఇలా నమ్మి మార్పు చెంది రక్షణానుభవంలోనికి వచ్చిన వాళ్ళందరినీ దేవుడు చిన్నవారి లెక్కలో చేర్చాడు. చిన్నవారు అంటే ఎవరు అసలు? చిన్నవారు అంటే మార్పు నొందిన వారు, పసిబిడ్డ వలె దేవుణ్ణి నమ్మినోళ్ళు, పసిబిడ్డ తండ్రిని నమ్మినట్టు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు చిన్న బిడ్డలు. లాజిక్లు మాట్లాడాడు అనుకో, నువ్వు పెద్దోడిరా, నీకు అన్ని లాజిక్లు, నీకు లాజిక్లు తర్వాత చూపిస్తానా అంటాడు.